ఏడుండావు వివేకం సారు అని పాటలు పాడుకోవాల్సి వస్తుంది. మా బతుకులు ఏం చేస్తాం?
నో నా ఏనా బాగున్నావునా?
బ్రహ్మాండంగా ఉండాల మనకేమిరా?
ఏందన్నా షర్మిలమ్మ గజం లోతు దింపే స్క్రీన్ మీద నేను పెడితే వీడియో నువ్వు అసలు అది చూడుకోకుండా ఏడ ఉండవు వివేకన్నా అంటావు.
ఏం పెట్టింది ఇది?
చూడు నా ప్లే చేసి చూడునా, మన పార్టీకి పెద్ద బొక్కే, ఒకసారి ప్లే చేసి చూడండి.
ఏంది కథ ఏంది? వివేకానంద రెడ్డికి బిడ్డ అంటుందే. సరే, వివేకానంద రెడ్డి బిడ్డ అయింది అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఏందంట స్పెషల్గా చెప్తుందే?
అమ్మా, ఈ ఎలక్షన్లు చాలా ముఖ్యం.
అవును
ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు.
అవును. ఓడి అమ్మ, ఇదేందిరా స్వామి?
అదే కదన్నా నేను చెప్తాండేది.
అట్టకాదు, ఇప్పుడు వివేకం సార్ని హత్య చేసిన అవినాష్ రెడ్డి నిలబడినాడు అంటుంది. మళ్ళా ఒకసారి ఇందా ఉండా
అవినాష్ రెడ్డి నిలబడ్డాడు.
ఇద్దుడా.
అమ్మా, న్యాయం వైపు హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు.
ఓడి అమ్మ జీవితం.
రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు.
అంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ రెడ్డి నిలబడినాడు అంటుంది.
అవునన్నా,
అంటే ఇంకేందో కొంప ఇంకేడాదే, కొంపలు ఎత్తిపోయిన లేదా?
అదే కదన్నా నేను చెప్తాండేది. ఇంకెత్తిపోయినట్టే.
మనమేమో నాకిచ్చుకొని మన అన్న 30 ఏళ్ళలో సీఎంగా ఉండాలిరా స్వామి, మనకు 175 177 రావాలా అంటే రెండు అక్కడలే తమిళనాడులో రావాలని చెప్పి మనం కష్టపడటం ఏంది? ఏమైంది పొసక్కని నోరు జారింది. ఇన్ని రోజులు మాట్లాడుకుంటా ఇప్పుడు ఎందుకు మాట్లాడింది ఏంది ఆలోచన చేయకరువా?
ఏముంటుందన్నా, నువ్వు చెప్తే బాగుంటుందన్నా.
చెప్తా ఇన్నా ఇంకా చెప్పమ్మా, నువ్వు ఇంకా చెప్పు.
అమ్మా, న్యాయం వైపు మీరు నిలబడాలి, ధర్మం వైపు మీరు నిలబడాలి. ఈ బిడ్డను చూస్తున్నారు మీరు, వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు.
అంటే హత్య చేసినారంటే అంటే ఆ రోజు మనం చేసినటువంటి యాక్టింగు, నటన, ఒక కరుణామయుడి లెవెల్లో చిన్న ఆయన్ని ఇట్టు కొట్టుకొని బాత్రూంలో పడి ఇవన్నీ చేసాము. పబ్లిక్గా వచ్చి మాట్లాడుతుంది కదరా స్వామి.
అదే కదన్నా నేను చెప్తాండేది.
అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్. అట్లా.
అంటే ఇప్పుడు మన పార్టీలో ఎంతమందికి ఇచ్చామురా? రౌడీ షీటర్లు, హత్యలు చేసిన వాళ్ళకు, మర్డర్లు చేసిన వాళ్ళు, ఎర్రచందనం స్మగ్లర్లు, పీడీ యాక్ట్లో రాజమండ్రి జైల్లో మగ్గిన వాళ్ళకు, ఇసుక అక్రమంగా చేసే వాళ్ళకు, ఇట్టటి వాళ్ళకి ఇచ్చినాము.
ఎర్రచందనం స్మగ్లర్లు. అవునన్నా, అదే కదా.
ఏంకేందంటే నొప్పి ఇప్పుడు? అంటే ఇప్పుడు నొప్పి అంతా ఏమి లేబ్బా, అవినాష్ రెడ్డిని ఓడియాలా. నేను అన్నకి చెప్తానే ఉన్నా మొదటి నుంచి, 3 నెలలప్పుడు కూడా చెప్పిన, అవినాష్ రెడ్డికి టికెట్ ఇగాహనా స్వామి, గెలిచేది లేదు ఏమీ లేదు, మనకు ఆ టికెట్ బొక్క అని చెప్పి. యాడిన్నాడో ఈ బుద్ధి ఏమి చెప్పిందో చూడు, పబ్లిక్ లేక చెప్పింది. ఏమన్నా కూడా ఆ కేసీఆర్ రెడ్డి ఎత్తుకొని పోతా ఉన్నప్పుడు ఇటు ఉంటే సరిపోయిండు, ఏది లేకంట బో, ఈ బాధలు లేకంట.
అంతే అంతే అంతే.
వాళ్ళని గెలిపించాలా, లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలా మీరు ఆలోచన చేయాలి. అమ్మ, ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం. మళ్ళీ హంతకులను గెలిపించకండి,
ఏంది హంతకులు అంటదా?
అదే కదన్నా.
అంటే ఇప్పుడు రాజారెడ్డి అనే ఆయన హంతకుడు కదా, ఎవరిని చంపలా? ఒకరినిద్దరిని కోసిన దానికి ఎందుకు ఇంత పొగడం పడుతుందేమా? వేసేవాళ్ళు లేకనా ఎట్టా?
అంతే అంతే.
మళ్ళీ హంతకులను చట్ట సభలకు పంపించకండి. ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఇప్పుడు మన పార్టీ కొంపలు నాశనము, అవినాష్ రెడ్డి గెలచడు, మనం ఏమి చేసి చావాలి ఇప్పుడు?
అవునన్నా. ఏముంది
ఈడేనా కెమెరాలు పాడు ఆన్లో ఉంటే ఆఫ్ చేయండి, మీకు దండం పెడతా, ఎందుకు ఊరికే మమ్మల్ని బెంగ పెడతారని నా ఆవేదన రా.
ఎంత
ఇన్ని రోజులు మనం కప్పిపుచ్చుకొని వస్తానే ఉన్నాం, ఏం చేయాలబ్బా, ఎట చేయాలా ఎట చేయాలా ఎట చేయాలా అని.
అవునన్నా.
ఈ 15వ తేదీకి వాయిదా ఒకటి, ఇప్పుడు ఏమో మాట్లాడిన మాట ఒకటి, ఏమి చేసి చావాలి ఇప్పుడు, దీన్ని ఏ విధంగా కప్పిపుచ్చుకోవాలా? మనం అప్పటికీ కూడా నువ్వు కానీ నేను కానీ ఇద్దరం కూడా సలహాలు ఫ్రీగానే ఇచ్చినాం. మనమేం సలహాదారులు ఏం కాదు, మనమేం జీతం తీసుకోలే కదా, తీసుకోకుండానే మనం ఉచిత సలహాలు అయితే ఇచ్చినాము.
తీసుకోవాలి తీసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి అన్న ఏడ తీసుకుంటాడు రే మనం ఇచ్చేటియ, ఈడు తీసుకోడు.
ఇప్పుడు మనం ఎన్ని జాకీలు పెట్టి లేపాలన్నా అవినాష్ అన్నను.
ఎన్ని జాకీలు ఇంక సావాలంగా, ఈ జాకీలతోనే పోయి నా మెటిదిని ఇదంతా ఈ బతుకంతా జాకీలతోనే పోతుంది. ఇంకేం చేసేదానికి ఏం లేదు. మనం భయపడతా ఉన్నప్పటికి కూడా 175 170 స్థానాల్లో రెండు ఆడ అదే తిరువల్లూరు ఒకటి, కాట్పాడు ఒకటి, 175కు 177, అదేవిధంగా చూసుకుంటే 25కి 25 పార్లమెంట్లు కొడుతున్నామని చూసుకొని ముందుకు పోవాలి. నైనా ఈ షర్మిల ఇప్పుడు ఇంత లోతు కాదు, ఎంత లోతు దిగేది అర్థం కాల. ఇది అందులో మీడియాకంగా చిక్కినట్లే, ఎవడో సెల్ ఫోన్లో క్యాప్చర్ చేసి తిప్పుతున్నారు.
అవునవును, క్యాప్చర్ చేసి
సరే ఎట్టో చూద్దాం లేరా, చూసి అన్నకి డ్యామేజ్ జరగకుండా, అన్నకి ఆ డ్యామేజ్ జరిగినా కూడా మనం వాడు ముందుండి అన్నకి డ్యామేజ్ జరగకుండా చేయాలని చెప్పి నీ పాటికి నువ్వు పని చేయి, నా పాటికి నేను పని చేస్తా.
నేనైతే జాకీలు పెట్టి ఖచ్చితంగా లేపుతాన్నా అవినా.
లేపు కొత్త జాకీలైనా కొను, ఇబ్బందిలే.
సరే అన్న, సరే అన్న.
సరే మరి వస్తా పోయిస్తా.